వెల్కమ్ టీవీ న్యూస్ కొత్తగూడెం జిల్లా బుర్గంపహాడ్ మండలం తాళ్ల గొమ్మూరు సబ్ స్టేషన్ లో లైన్ మెన్ దివాస్ కార్యక్రమం నిర్వహించారు కార్యక్రమంలో జీవన్ కుమార్ భద్రాచలం డిఈ ఏడి పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల విద్యుత్ సరఫరా చేసేందుకు లైన్ మ్యాన్ క్షేత్ర స్థాయిలో పనిచేసే యుద్ధ వీరుల ఆన్ మ్యాండ్ ఏఎల్ఎం ఎల్ఎం ఐఫ్ఎం ప్రతి ఒక్కరిని ప్రశంసించారు కార్యక్రమంలో భద్రాచలం డిఈ జీవన్ కుమార్ ఏడిఈ వేణు ఏఈ ఉపేందర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు స్టార్ట్ ఆఫ్ కింద బ్రౌడ్ ఆవాజ్ తీసుకో కట్ జోడు అల్వర్ట్ కో క్చ్ హెల్ ఆ రైట్ బ్రౌడ్ జోడు సపోర్ట్ వస్తున్నా ఐస్ మై మంటోల ప్రతిస్పత్మకతను దొర్చకోవాలని మన మేనేజ్‌మెంట్ దేని మనం పురస్కరించుకుని వాళ్ళు మీరు చేసే ఏ పనులు పనులు కూడా మనం గుర్తింపు ఉండాలి అని అంటే ఒక లైన్మెన్ దివాసన కార్యక్రమం జరుపుకోవాలి వాళ్ళు చేసే నిరంతరంగా మీరు పనిచేస్తేనే విధులు వేయింపాలు అనేది కష్టపడి మనం కరెంట్ ఇస్తేనే ప్రతి వినియోగదారుడికి చేరుతుంది అది చేసే సమయంలో మనం ఏమేమి ఎంతో రిస్క్తో చేస్తున్నాం ఆ రిస్క్కి తగ్గ ఫలితం అనేది కూడా ప్రతి లైన్మెన్కి గుర్తింపు ఉండాలి ప్రతి ఎవరైతే ఫీల్డ్లో ఎంత రిస్క్ తీసుకుంటున్నారో ఆ రిస్క్ దగ్గర ఫలితానికి వాళ్ళకు కూడా మనం ఒక ప్రత్యేకమైన రోజు అనేది ఉండాలి అని అంటే అదే లైన్మెన్ దివాస్ అనే ప్రోగ్రాం మనం కండక్ట్ చేస్తున్నాం ఈ ప్రోగ్రాంలో ఏంటంటే కింది స్థాయిలో కూడా ప్రతి జే మన జేఎల్ఎం నుంచి ఏఎల్ఎం నుంచి అసిస్టెంట్ లైన్మెన్ ఆర్టిజెన్స్ అందరూ ఎవరైతే వీళ్ళందరూ కృషితోటే ఈరోజు మనం పబ్లిక్కి సప్లై ఇవ్వగలుగుతుంది ఎవరో ఒకళ్ళు చేస్తే మనం ఈరోజు పబ్లిక్ సప్లై ఇవ్వగలుగుతాం ఎందుకంటే ఇంటరప్షన్ సబ్ స్టేషన్లో ఆపరేటర్ ఉండాలి ఆపరేటింగ్ చేయాలి ఫీల్డ్కి వెళ్ళాలి ఫీల్డ్లో పని ఏదైతే ప్రాబ్లమ్ ఉందో అది రెక్టిఫై చేస్తేనే కన్జూమర్కి రీచ్ అవుతుంది పవర్ ఎక్కడ ప్రాబ్లం వచ్చినా సప్లై అయిపోతే కన్జ్యూమర్స్కి సఫర్ అవుతుంది అది మనం నిత్యం వాళ్ళకి అందించేది ఎవరు ఒక లైన్మెన్ అంటే మెయిన్ అంటే ఒక క్యాడర్ అని కాదు అది ఏదైతే ఆ వృత్తికి ఆ వృత్తికి తగ్గ పదాన్ని చేకూర్చి ఎందుకనంటే ఇన్స్ ఇన్స్పెక్టర్ అంటే నేను ైన్ మెన్ అని అంటే మనం బీల్డ్లో పని చేసే వాళ్ళని బట్టి ఆ పదాన్ని వాడేది అందుకనే ఆ పదానికి అందరికీ వర్తిస్తుంది ఒక ఆర్టీజన్ నుంచి వెళ్ళి ఒక ఫోర్మెన్ వాడికి కూడా ఈ పదం వర్తిస్తుంది కాబట్టి మనం ఈరోజు లైన్ మెన్ దివాస్ అనేది తెలుసుకోవాలి అనేది ఒక మన మేనేజ్మెంట్ దీన్ని నిర్దేశించి ఒక డేగా ప్రతి ఒక్కరికి గుర్తింపు గుర్తిస్తేనే వాళ్ళకు కూడా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి కూడా తెలుస్తుంది మనం ఎంత కష్టం మనకి అసలు ముందుగా అంత ముందు లైన్మెన్ దివస్ అనేది లేదు వాస్తవానికి కోవిడ్ టైంలో ఏదైతే మనం వర్క్ చేసామో అప్పట్లో కోవిడ్ వచ్చిన టైంలో అన్ని డిపార్ట్మెంట్స్ పనిచేశాయి కానీ ముందుండి పని చేయకుండా వెనకుండి పని చేసిన డిపార్ట్మెంట్ ఏది అని అంటే అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎందుకంటే మనం కనపడం ఎవరికి మన రిక్వైర్మెంట్ అనేది వెనక నుంచి ఉంటుంది ముందు డాక్టర్సు సఫాయి కార్య ఎవరు పంచాయతీ కార్మికులు కానీ వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కానీ తర్వాత పోలీస్ వాళ్ళే ఫ్రంట్ లైన్ పర్సన్స్గా డీల్ చేస్తూ వాళ్ళకే అప్పుడు అప్రిషియేషన్ అనేది ఇవ్వడం జరిగింది కానీ వాస్తవానికి బ్యాక్గ్రౌండ్లో ఇంతమంది పని చేయాలి అని అంటే కరెంట్ అనేది ఉండాలి అసలు ముందు ఇంతమంది జనాన్ని ఇళ్ళల్లో ఎంగేజ్ చేయాలి అని అంటే కరెంట్ అనేది ఉండాలి ఎవ్వరూ బయటికి వెళ్ళకుండా ఎవ్వరూ కనీసం ఏం చేయకుండా లేని పరిస్థితిలో కరెంట్ వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళి సప్లై డిస్టర్బెన్స్ సేమ్ ఉన్నా కానీ అటెండ్ అయ్యి ఏమైనా బ్రేక్ డౌన్స్ ఉన్నా ఉన్నా ఏదైనా ఇష్యూస్ అడ్రస్ చేసి ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా సప్లై ఇవ్వగలిగారు కానీ అది ఎక్కడా కూడా అప్పుడు అప్రిసియేషన్స్లో లో రాల మామూలుగా జరిగింది కానీ ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే వాళ్ళే వచ్చారు కానీ ఎక్కడా కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ స్టాఫ్ చేసిన వర్క్స్ ఎక్కడా కూడా ఫోకస్ లో అప్పుడు ఢిల్లీలో ఉన్న ప్రైవేట్ ఏదైతే డిస్కమ్ ఉందో అది లేదు నా యొక్క స్టాఫ్కి నేను అప్రిసియేషన్ ఇచ్చుకోవాలి ఎందుకంటే వీళ్ళు చేసిన పని వల్లే ఆ రోజు ఆ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దబడ్డాయి సో కంపల్సరీ వీళ్ళని అప్రిషియేట్ చేసే ఉద్దేశం అనేది ఉండాలి అని చెప్పేసి అప్పుడు ఢిల్లీలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీలో జరిగింది కదా ట్వంటీ వన్లో ఈ లైన్మెన్ అప్రిసియేషన్ కోసం అని చెప్పి ఈ దివస్ అనేది ఒకటి మనకి అసలు యాక్చువల్గా పిక్చర్లోకి వచ్చింది సో దాన్ని మోటివ్గా తీసుకొని మన సీఎండి గారు ఏంటంటే లాస్ట్ ఇయర్ నుంచి కూడా సార్ వచ్చిన తర్వాత అలాంటి ఒక అప్రిసియేషన్ అనేది కంపల్సరీ ఫీల్డ్ స్టాఫ్కి ఉండాలి అప్పుడే వాళ్ళు వాళ్ళు ఇప్పుడు కింద జేఎల్ఎం కేటర్ కావచ్చు జేఏంఎం వెళ్ళినట్లే మళ్ళీ ప్రైవేట్ సిబ్బంది ఎవరైతే చాలా సంవత్సరాలు పనిచేస్తారో అందరు కూడా డైన్మెండ్ జీవస్ సందర్భంగా శుభాకాంక్షలు కలెక్షన్ సో కరెక్ట్ మీరు అందరు చెప్పింది నాకు సర్వీస్ గారు కావచ్చు వెంకటయ్య ఎస్ఎల్ఏ గారు కావచ్చు ఏఈ గారు కావచ్చు అందరు చెప్పింది పదార్థము ఆల్మోస్ట్ అదే ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మీరు ఒకటోదో రెండోదో లాస్ట్ ఇయర్ చేసినాం ఇది రెండో కార్యక్రమము లైన్మెంట్ దివస్ అనేది సో ఇప్పుడు మంచి మేనేజ్మెంట్ ఉంది దానికి మన సీఎండి గారు ఆయన ఉండటం మనందరు అదృష్టం ఈ టైంలో సో ఇంత ఎంకరేజ్ చేస్తున్నారంటే ఆయన ఏదైనా ఒక విషయం తప్పు జరిగినా ఏదన్నా కా ఏదైనా మన ఓమి స్టాఫ్కి దెబ్బతయితే తన ఇంట్లో మనిషికి దెబ్బత బాధపడుతున్నాడు సారు అంత అదే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ సో ఇంకోటి కూడా సీఎండి గారు ఎంత స్పెసిఫిక్గా మెసేజ్ పెట్టే మీ భద్రత మీ కుటుంబం సంక్షేమం కంటే సంస్థకి మించినది లేదు అంటే చూడు అంటే సీఎండి గారు ఎంత గౌరవిస్తున్నారు అంటే మా సంస్థ అనే సంస్థకి మీ భద్రత మీ కుటుంబం కంటే మించిన నాకు లేదు టాప్ ప్రియారిటీ అదే సో అదే మీకు ఎంత హానర్ ఇస్తున్నాడు మేనేజ్మెంటు ఎంత గొప్పగా మిమ్మల్ని మీకు హానర్ ఇస్తున్నారు మీ సర్వీసెస్కి ఎందుకు చేస్తున్నారు అంటే మీ కష్టం తెలుసు మీ విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఆర్టిజన్ కావచ్చు సబ్స్టేషన్ కావచ్చు ఫీల్డ్ స్టాఫ్ ఆ పరిస్థితులకి అంటే ఆ సార్ ఇంత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఐఏఎస్ కాబట్టి వేరేస్ ఆర్గనజేషన్లో పనిచేసి చూస్తుంటాడు కాబట్టి దాంతో పోలిస్తే విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కార్మికులు ముఖ్యంగా ముఖ్యంగా వాళ్ళు పగలు రాత్రి పరిస్థితులు అననుకూల పరిస్థితులు విపత్కర పరిస్థితుల్లో అదే ప్రాబ్లమాటిక్ ఉన్న సర్కమిస్టెన్స్ ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్నారు సో వీళ్ళు వీళ్ళు ఎంత బాగా కష్టపడబట్టే ఈ సంస్థ ఈ పరిస్థితుల్లో ఈ సర్వీస్ చేయగలుగుతున్న ఇబ్బంది లేకుండా అనేది సార్ గుర్తించున్నాడు కంపారెటివ్గా వేరే ఆర్గనైజేషన్ చేసి వచ్చాడు కాబట్టి మిమ్మల్ని గుర్తించి లైన్మెన్ దివస్ చేయాలా చూడండి ఒక ఒక సీఎండి గారే రోల్ తీసుకొని టాప్ లెవెల్లో తీసుకొని మేనేజ్ కంపెనీ మొత్తం చేయండి మీ ఓఎన్ఎం స్టాఫ్తోని కూర్చోండి సాయంత్రం పూట సరదాగా మ్యాన్ దిగి వస్తాను వాళ్ళు ఎంకరేజ్ చేయండి వాళ్ళ ఫ్యామిలీ కుటుంబాల నుంచి మాట్లాడండి ఆ భద్రత మీరందరి నుంచి మీరు నిత్యం నాణ్యమైన విద్యుత్ ఇంజనీర్ పంపిణీ లైన్లు మెయింటైన్ చేస్తున్నారు టీటీఆర్లు మెయింటైన్ చేస్తుంటారు ఫీజ్ ఆఫ్ కాల్స్ అటెండ్ అవుతున్నారు అత్యవసర సేవలు ఏదైనా ఉంటే అటెండ్ అవుతున్నారు వినియోగదారు సమస్యలు ఏదైనా వస్తే ఏ టైంలో అయినా ఫోన్ అందుబాటులో ఉండి పని చేస్తున్నారు బిల్డింగ్ ఇన్ టైంలో కంప్లీట్ చేస్తున్నారు అట్లే రెవెన్యూ కలెక్షన్స్కి వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ వసూలు చేస్తున్నారు వినియోగదారులు కూడా కాన్ఫిడెన్స్ బిల్డప్ చేస్తున్నారు ఇవన్నీ చేస్తున్నారు వీటి ఈ సందర్భంగా ఇవన్నీ చేస్తున్నా కాబట్టి మీ అందరికీ లైన్మెన్ దీవే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ మిమ్మల్ని అందరినీ మీ యొక్క అంకిత భావానికి ప్రశంసనీయం అంటూ అల్టిమేట్గా తెలుసు కదా మీరు మా ఏం చెప్పారు మేనేజ్మెంట్ మీరు మీ మీ కుటుంబ సభ్యులైతే మాది ప్రథమ కర్తవ్యం దాన్ని